నమస్తే అండి, నేను Dharthi S P K Farm నుంచి మాట్లాడుతున్నా. మనము మళ్ళీ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ మీద ట్రైనింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసినాము. ఇంతకుముందు మనము మే వరకు టూ డేస్ క్లాసెస్ నడిపేది, దాన్ని ఇప్పుడు వన్ డేగా చేస్తూ మొన్న మొ- రెండో ఆదివారం రోజు నడపడం జరిగింది. దగ్గర దగ్గర పద్దెనిమిది మంది ఆ, వచ్చి చాలా మంచిగా క్లాస్ నడిచింది. అది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ దాకా క్లాస్ రన్ అయిందండి. దానిలో మీకు టిఫిన్, లంచ్, స్నాక్స్ ఇస్తూ మరియు ప్రాక్టికల్గా మీతో ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో కొలతలు చేయడము, మా- మొత్తము పని చేయడం అవన్నీ ఆ, నేర్పుతూ, ప్లస్ భూమి ప్రిపరేషన్ కాడ నుంచి మొ- మొదలుకొని ప్లాంట్స్ ఎక్కడెక్కడ ఏమొస్తాయి, ఎట్లొస్తాయి, మీరు ఒకసారి ఆ క్లాస్ విని నేర్చుకొని పోయినట్లయితే డైరెక్ట్గా మీ పొలంలో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. ఎవరైతే ఇష్టం ఉంటుందో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ నాలుగో ఆదివారం ఇరవై మూడో తారీఖు రోజు కూడా ఈ క్లాస్ ఉంది. ఆల్రెడీ ఇప్పటికీ దగ్గర దగ్గర ఎనిమిది మంది బుక్ చేసుకున్నారు. ఇంకొక ఆరేడు మంది అవుతే ఈ క్లాస్ను మనము ఆ, తీసుకుంటాము. ఇరవై మంది కొద్ది ఎక్కువ తీసుకుంటలేము ప్రతి సెషన్లో. కాబట్టి కంపల్సరీగా మీరు ఈ ఇరవై మూడో తారీఖు దానిలో కూడా జాయిన్ కావాలని అడుగుతున్నాం. చాలామంది మంచిగా చేసుకున్నారు. దుబాయ్ నుంచి ఒకరు వస్తున్నారు, ఒరిస్సా నుంచి వస్తున్నారు. అట్లా ఆ క్లాసెస్ మీకు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ను డెవలప్ చేసే ఉద్దేశంతోన మేము ఇవన్నీ మీకు నేర్పిస్తున్నామండి. దయచేసి ఆ రోజు మీరు ఆ, మాకు nine double four zero two nine five four six నైన్కు phone చేసి ఆధార్ కార్డును ఆ, మాకు పంపించి మీరు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నామండి. జై హింద్, జై గోమాత.
మరింత సమాచారం కొరకు Dharthi S P K Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.